సమాజంలో అట్టడుగు స్థాయి పేదరిక వర్గాలను ఉన్నతులుగా తీర్చిదిద్దడానికి అంత్యోదయ పథకం ప్రవేశపెట్టిన గొప్ప మహనీయుడు, దార్శనికుడు పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ అని జిల్లా బీజేపీ సాంస్కృతిక విభాగం అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. దీన్ దయాళ్ నూట ఎనిమిదవ జయంతి సందర్భంగా Tirupati ప్రధాన తపాలా కార్యాలయం ఆవరణలో బీజేపీ నాయకులు ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ పేదల సంక్షేమం కోసం పాటుపడిన గొప్ప మహనీయుడు, అన్ని కులాల అభ్యున్నతికి పాటుపడిన వ్యక్తి దీన్ దయాళ్ అని అన్నారు. ఆయన జీవితమే నేటి నాయకులకు మార్గదర్శకం అన్నారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ Tirupati జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు కట్టమంచి చంద్రబాబు యాదవ్, బీజేపీ తూర్పు మండల ప్రధాన కార్యదర్శి తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ నాయకులు చెంగల్రాయలు, నాదముని, గురునాథ నాయుడు, యువరాజు, పద్మనాభం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి నూట ఎనిమిదవ జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో స్థానిక ప్రధాన తపాలా కార్యాలయం వద్ద ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు అంత్యోదయ పథకం ప్రవేశపెట్టి ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాలని, సంక్షేమ పథకాలు మొట్టమొదట వ్యక్తికి అందిన సంక్షేమ పథకాలే చివరి వ్యక్తి వరకు అందాలి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించేదానికి కృషి చేసిన మహనీయుడు పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. దేశం కోసం తన జీవితాన్నే త్యాగం చేసిన మహోన్నత వ్యక్తి పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. ఆయన జయంతిని ఈరోజు జరుపుకుంటున్నాము. ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, ముఖ్యంగా పేద వర్గాల వారికి సంక్షేమ పథకాలు అందించేదానికి, అలాగే కుల మతాల అతీతంగా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించేదానికి కృషి చేసిన మహనీయుడు పండిట్ దీన్ దయాళ్ గారు. ఆయన జయంతిని ఈరోజు జరుపుకుని ఆయన ఘన నివాళి భారతీయ జనతా పార్టీ Tirupati తరఫున నివాళులు అర్పిస్తున్నాం.